ఎవరు ఔనన్నా కాదన్నా కోల్కతా తల రాతను మార్చింది గౌతమ్ గంభీరే. రెండు వేల పదకొండులో కెప్టెన్గా, ఇప్పుడు మెంటర్గా. కేకేఆర్ పని అయిపోయిందనుకున్న ప్రతిసారి బౌన్స్ బ్యాక్ అయ్యేలా చేశాడు. రెండు వేల పదకొండులో తొలిసారి కేకేఆర్ను ప్లేఆఫ్స్లోకి తీసుకెళ్లాడు. అదేదో గాలివాటం కాదని నిరూపిస్తూ రెండు వేల పన్నెండు సీజన్లో కేకేఆర్కు తొలి ఐపీఎల్ ట్రోఫీ అందించాడు. ఆ తర్వాత రెండేళ్లకే అంటే రెండు వేల పద్నాలుగులోనే మరోసారి కేకేఆర్కు ట్రోఫీ అందించాడు. ఇక రెండు వేల పదహారు పదిహేడులోనూ కేకేఆర్ను ప్లేఆఫ్స్ వరకు తీసుకెళ్లడంలో సక్సెస్ అయ్యాడు gautam gambhir. అలా రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదిహేడు వరకు ఆరేళ్ల పాటు కెప్టెన్గా వ్యవహరించి కేకేఆర్ను బలమైన టీంగా నిలిపాడు. కెప్టెన్ అంటే బ్యాటింగ్ ఆడటమే కాదు, పదునైన వ్యూహాలు వేసి ఫలితం రాబట్టాలి. అదే gautam gambhir చేసి చూపించాడు. సునీల్ నరేన్ను ఓపెనర్గా పంపించడం, రసూల్కి ఎక్కువగా అవకాశాలిచ్చి కేకేఆర్కు బ్యాక్ బోన్గా మలచడం, రాబిన్ ఉత్తప్ప, దినేష్ కార్తిక్ల కంబ్యాక్, ఇలా అన్నిట్లో గంభీర్ వ్యూహాలు ఫలించాయి. ఆ తర్వాత సొంత గడ్డైన ఢిల్లీ క్యాపిటల్స్ కోసం గంభీర్ కేకేఆర్ను వదిలిపెట్టాడు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో తప్ప మిగతా ఏ సీజన్లోనూ కేకేఆర్ ప్లే ఆఫ్స్లోకి అడుగుపెట్టలేదు. ఇలాంటి సమయంలో మరోసారి కోల్కతా శిబిరంలోకి అడుగుపెట్టాడు gautam gambhir. ఈ సీజన్లో కేకేఆర్ మెంటర్గా గంభీర్ రావడంతో కథ మొత్తం మారిపోయింది. ఇన్నాళ్ళు బౌలర్గానే ఉన్న నరేన్ మళ్ళీ ఓపెనర్ అవతారమెత్తి ఆరెంజ్ క్యాప్ రేసులో ఉన్నాడు. రసూల్ స్ట్రాంగ్గా కనిపిస్తున్నాడు. Team India stars, foreign star players పెద్దగా ఎవరూ లేకున్నా ఉన్న వాళ్ళ నుంచే హండ్రెడ్ శాతం పర్ఫార్మెన్స్ రాబట్టడంలో గంభీర్ సూపర్ సక్సెస్ అయ్యాడని చెప్పుకోవాలి. గ్రౌండ్లో అతడి ప్రభావం కేకేఆర్ ఆటగాళ్లపై ఎంతలా ఉందో స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే ఈ సీజన్లో కేకేఆర్ ఫైనల్లో అడుగు పెట్టిందంటే దానికి గల ప్రధాన కారణాల్లో గంభీర్ ఒకరు. దీంతో క్రికెట్పై, ఆటగాళ్ల ప్రదర్శనలపై ఇంత క్లారిటీగా ఉండే Gambhir team India head coach అయితే బాగుంటుందని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు.